సంకటహర చతుర్దశి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసి ఉన్న సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలను నిర్వహించారు. సుముఖుశ్చై కదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప. శుక్రవారం సంకటహర చతుర్దశి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామివారిని ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలను నిర్వహించి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా పురోహితులు సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేందుకు సంకటహర చతుర్దశి వ్రతం విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి, రెండవది సంకటహర చతుర్దశి. పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతంను సంకటహర చతుర్దశి లేదా సంకటహర చతుర్దశి వ్రతం అని అంటారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్దశి రోజున వినాయక స్వామికి పూజలు నిర్వహించడం వలన అన్ని శుభాలు జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం గణేశాయ నమః. ఈరోజు విశేషమైన శుక్రవారం సాయం సంధ్యావేళ ప్రదోషకాలంలో సంకటహర చతుర్థి. ఈ చతుర్థి వినాయకుడికి విశేషంగా ప్రతి నెల సాయం సంధ్యా వేళలో బుధవారము, శుక్రవారము ఇట్లా ఈ విశేషమైన వారంలో ఈ శుక్రవారం లక్ష్మీ గణపతి అని చాలా ఇది సంకటాన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం, ఆయుష్, ఆరోగ్యం, ఆనందం అన్నీ కావాలి అనేసి ఆయన సంకల్ప వరసిద్ధి వినాయకుడిని మొక్కుంటే అన్నీ తీరుస్తాడనేది నమ్మకం చాలా మందికి చాలా జరిగింది ఇక్కడ. అదే మాదిరి ప్రతి నెల ఇక్కడ సాయం సంధ్యా వేళలో చేస్తున్నాము. ఈరోజు విశేషంగా పూజలు, అభిషేకం, అర్చన అన్నీ చేసుకొని అందరికీ మంచి జరగాలని. జై గణేష్ మహారాజ్కి జై.